దస్తావేజు లేఖరుల పరిస్థితి తాంబూలాలు ఇచ్చి సరుకులు కొన్నట్టుగా ఉంది. నెల్లూరు జిల్లా దస్తావేజు లేఖరుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సోమవారం నెల్లూరులో పెన్ డౌన్ను నిర్వహించారు. ఈ పెన్ డౌన్ కార్యక్రమంలో నెల్లూరులోని దస్తావేజు లేఖదారులు, నెల్లూరు సిటీ డాక్యుమెంట్ రైటర్స్ అధిక సంఖ్యలో పాల్గొని రిజిస్ట్రేషన్లో ఆధార్ ఓటీపీ విధానాన్ని వెంటనే తొలగించాలని, దానివల్ల అనేక సమస్యలు వస్తున్నాయని ప్రభుత్వం పరిశీలించి దానిని రద్దు చేయాలని కోరుతూ నిరసన తెలిపారు. ప్రభుత్వం దస్తావేజుల సమస్యలను పరిష్కరించాలని, ఆధార్ ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలని, స్టాంపులు కొనుగోలు చేయు సమయంలో ఓటీపీలను ప్రభుత్వం రద్దు చేయాలని, ఈ స్టాంపులు ఏ విధంగా అయితే విక్రయిస్తారో అదేవిధంగా నాన్ జ్యుడిషియల్ స్టాంపులు కూడా విక్రయించుకునే విధంగా బయట వెండర్లకు కల్పించాలని, ఈ పేపర్ యొక్క క్వాలిటీని పెంచాలని, అన్ని విలువగల నాన్ జ్యుడిషియల్ స్టాంపులు విక్రయించాలని, స్టాంప్ వెండర్లకు అన్లిమిటెడ్ స్టాంపులు స్టాక్ ఇప్పించాలని, అనేక సమస్యలను పరిష్కరించాలని తెలిపారు. అనంతరం సబ్ రిజిస్టర్కు వినతిపత్రం అందజేశారు. సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖరుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు Perumaka Venkata Subbarao, steering committee chairman M Seethapathirao, organising secretary Gade Ravikumar, Narasimharao, రాష్ట్ర ఉపాధ్యక్షులు తాటికొండ ఎలియాజర్, నెల్లూరు జిల్లా అధ్యక్షులు Patnam Durgesh, Nellore city document writers welfare association president Jammaladinne Bala Venkata Ashok, జిల్లా నాయకులు జమీర్ భాయ్, దస్తావేజు లేఖరుల సంక్షేమ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దస్తావేజు లేఖర్ల సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. ఈ రోజున నెల్లూరు జిల్లాలో పెన్ డౌన్ చేస్తున్నాం. ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలని మా ప్రధాన డిమాండ్. మరి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఆ అన్ని కార్యక్రమాల్లో కూడా మేము నిర్వర్తిస్తున్నాం. అయినా సరే ప్రభుత్వం చిత్తశుద్ధితో మా డిమాండ్స్ ఏమి అంగీకరించట్లేదు. ఇంతకుముందు మన నెల్లూరులో జరిగిన రెవెన్యూ మినిస్టర్ గారు కూడా మా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతిపత్రం మీద ఎటువంటి రియాక్షన్ లేదు. ఎటువంటి యాక్షన్ తీసుకుంటారని ఆశించాం, ఇంతవరకు లేదు. మరి పూర్వకాలంలో దస్తావేజులు రాసేటప్పుడు స్టాంపులన్నీ మేమే కొనుక్కునే వాళ్ళం. స్టాంపుల విధానాన్ని తీసేశారు. సిఎఫ్ఎంఎస్ ద్వారా చలనాలు కట్టమన్నారు, దాన్ని కడుతున్నాం మేము. తర్వాత డేటా ఎంట్రీ సిస్టమ్ అనేది ఉండేది. ఆ డేటా ఎంట్రీ ఆఫీస్ వాళ్ళు చేసుకునే వాళ్ళు, దాన్ని ఆఫీసులోంచి తీసేసి ఇప్పుడు పబ్లిక్ డేటా ఎంట్రీ సిస్టమ్ అని అది కూడా దస్తావేజ్ లేఖలు చేయమంటున్నారు. దాన్ని మేము ఫాలో అవుతున్నాం. మరి ఆ తర్వాత అదే కార్యక్రమంలో మరి వాళ్ళ స్లాట్ బుక్ చేయమంటున్నారు. స్లాట్ బుకింగ్ కూడా మేమే చేస్తున్నాం. ఓటీపీ తీసుకోమని చెప్తున్నారు. ఓటీపీ తీసుకోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఒక్కోసారి ఒక్కో సిస్టంలో ఒక దస్తావేజులో పది పన్నెండు షెడ్యూల్స్ ఉంటాయి. పది షెడ్యూల్ పది పన్నెండు షెడ్యూల్స్ కొట్టిన తర్వాత కూడా ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే మొత్తం డిలేట్ అయిపోతుంది, మళ్ళీ మొత్తం కొట్టాల్సి వస్తుంది. మరి దీన్ని ఓటీపీ మళ్ళీ ఇవ్వాలంటే పార్టీలు ఇబ్బంది పడుతున్నారు. మరి వాళ్ళ ఆర్థిక లావాదేవీలు జరిగే కార్యాలయమే రిజిస్ట్రేషన్ శాఖ. మరి ఇటువంటి టైంలో ప్రతి పేపర్లో, ప్రతి టీవీలో, మరి ప్రతి అవేర్నెస్ కార్యక్రమంలో మీ ఓటీపీలు ఎవరికి చెప్పొద్దు అని గవర్నమెంట్ అనౌన్స్ చేస్తోంది. మరి ఇక్కడ ఓటీకి నాలుగు సార్లు ఓటీపీ చెప్పాల్సి వచ్చేసరికి పార్టీలు అధైర్యపడుతున్నారు. మన వెనకాల కానీ మన తెలియకుండా ఎవరన్నా మరి స్కామ్ చేసేవాళ్ళు ఉంటే మన ఓటీపీని తీసుకునో లేదా మన ఫోన్ నెంబర్ని తీసుకునో రిజిస్టర్ నుంచి ఓటీపీ వచ్చిందని వాళ్ళ అకౌంట్లో డబ్బులు డ్రా చేస్తే ఎవరు బాధ్యత వహిస్తారని నేను అడుగుతున్నా. ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాలు చేసే ముందు ఆలో- ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. మరి ఓటీపీ అనేది కంప్యూటర్ సెంటర్లో చాలా మంది చేయాల్సి వస్తుంది, ఎవరికి వాళ్ళు చేస్తున్నారు. అటువంటి కార్యక్రమంలో ఎవరైనా ఓటీపీ కనుక మిస్ అయితే ఆ మిస్ అయిన ఓటీపీ కనుక ఓటీపీని ఆధార్ చేసుకుని మరి వాళ్ళ లోపాలు పోవడం జరుగుతున్నాయి సాఫ్ట్వేర్లో. మరి మీ డబ్బులు అకౌంట్స్లో డబ్బులు గైర్హాజరవుతున్నాయి. అటువంటి టైంలో ఆ డబ్బులు పోతే ఎవరు బాధ్యత వహిస్తారు? ఒక వ్యక్తి ఒక దస్తావేజుకి నాలుగు సార్లు ఓటీపీ చెప్పాల్సిన అవసరం లేదు. ఇది కరెక్ట్ సిస్టమ్ కాదు. ఈ సిస్టమ్ను ఆఫీసులో ఇంప్లిమెంట్ చేయండి. ఒక సబ్ రిజిస్టర్ గారు గౌరవప్రదమైన సీట్లో ఉంటారు కాబట్టి ఓటీపీ ఆయన అడిగితే పార్టీ ఆయన ఎదుర్కొంటే ఇస్తారు కాబట్టి దుర్వినియోగం అవుతుందన్న భయం లేదు. అటువంటి ఓటీపీలు మమ్మల్ని మా దగ్గర నుంచి తీసేసి గవర్నమెంట్ ఆఫీసులో అడాప్ట్ చేయండి. సబ్ రిజిస్టర్ గా చేస్తాడు, పార్టీకి భయం ఉండదు, ఆ మీ ఓటీపీ దుర్వినియోగం అవుతుందన్న భయం కూడా అవకాశం లేదు. ఇటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఒకటే కాదు, రెండు కాదు. ఎడిట్ ఇండెక్స్ అనేది కంపల్సరీగా ఉండి తీరాలి. ఎడిట్ ఆప్షన్ కావాలి. ఎందుకంటే ఇన్ని- ఇన్ని దస్తావేజ్ కొట్టిన తర్వాత ఏదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ స్టార్టింగ్ చేయాల్సి వస్తుంది. ఇదివరకు ఒక దస్తావేజుని రెండు మూడు గంటల నుంచి ఐదారు గంటల్లో చేసేవాళ్ళం. ఇప్పుడు రెండు రోజులు కూడా దస్తావేజ్ చేయలేకపోతున్నాం. అవేర్నెస్ చేయటం మంచిదే, కానీ ఎక్కువ అవుతుంది. ఇది ఇది శృతి మించి ఎక్కువ కార్యక్రమం అవుతుంది. ఒక దస్తావేజ్ వేయటానికి చేయటానికి రెండు రోజులు పడితే మరి ఆ ఇచ్చే దస్తావేజులు ఎక్కడికి ఇచ్చే డబ్బుల మీద ఆధారపడి ఆ- ఆ డబ్బులతో జీవనం కొనసాగించడం కూడా ఇబ్బందికర పరిస్థితులు వస్తున్నాయి. ఇది మీరు చెప్పిన సిస్టమ్స్ కొన్ని బాగానే ఉంటున్నాయి, కానీ మరి అన్ని చోట్ల ఇబ్బంది పడుతున్నాయి.
దుర్గేష్ బాబు, నెల్లూరు జిల్లా దస్తావేజు లేఖల సంక్షేమ సంఘం యొక్క ప్రెసిడెంట్ని. మొట్టమొదటిగా మేము ఇబ్బందులు ఏం పడుతున్నామంటే, పబ్లిక్ దస్తావేజులు తయారు చేయట్లో పబ్లిక్ డేటా ఎంట్రీ కూడా మాకే ఇచ్చేశారు. ఆ పబ్లిక్ డేటా ఎంట్రీలో ఓటీపీలు నమోదు చేయాలన్నారు. ఆ ఓటీపీలు నమోదు చేయాలంటే ఒక్కొక్కరికి చుక్కలు కనపడతా ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఓటీపీలు నెంబర్ అనగానే ఏమయ్యా మా డబ్బు ఏమైనా మీరేమైనా దోచేస్తున్నారు, దానికోసం కానీ మీరు ఓటీపీలు అడుగుతున్నారు అంటున్నారు. ఒక పక్క ప్రభుత్వము, సెంట్రల్ గవర్నమెంట్ అన్ని కూడా ఓటీపీ విధానాన్ని రద్దు చేయండి, ఎవరికి చెప్పొద్దు, ఆధార్ కార్డు నెంబర్ కూడా గోప్యంగా ఉంచండి అని ఒక పక్క వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ విధానాలు ప్రతి ఒక్క దానికి ఓటీపీలు ఓటీపీలు అడుగుతా ఉన్నారు. ఆ ఓపీ ఓటీపీలు అడుగుతుంటే ప్రజలు చాలా అసహ్యంగా కూడా మాట్లాడుతూ ఉన్నారు. అది ప్రభుత్వానికి కూడా మంచి మంచి పేరుగా రావట్లేదు. దీన్ని కూడా మేము పరిగణలో తీసుకొని ఈ ఓటీపీ విధానాన్ని రద్దు చేసి గతంలో ఆధార్ కార్డుల మీద దస్తావేజ్ రిజిస్ట్రేషన్ అవుతున్నాయి. సబ్ రిజిస్టర్ గారు ఆ దస్తావేజ్ తీసుకెళ్లి ఈకేవైసీ చేస్తే సరిపోతా ఉంది. అదే సిస్టామ్ని మీరు కొనసాగించుకోవాల్సిందిగా మేము కోరుకుంటాము. మరియు ఏదైనా డాక్యుమెంట్ తయారు చేసినప్పుడు చిన్న తప్పులు కానీ జరిగితే ఆ ఎడిటింగ్ ఆప్షన్ అనేది సబ్ రిజిస్టర్ గారి దగ్గర ఉంటుంది. అది మెయిన్. అది వీళ్ళు ఈ లేటెస్ట్ అప్డేట్ వల్ల దాన్ని తీసేశారు. అందువల్ల ఏదైనా మనకు తప్పు కానీ జరిగితే మళ్ళీ మొదటి నుంచి పబ్లిక్ డేటా ఎంట్రీ వేయాల్సి వస్తూ ఉంది. అటువంటి వల్ల మేము అట్లా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నాం. మరలా మరలా ఓటీపీలు చెప్పండి, వాళ్ళు కూడా విసుక్కుంటా ఉన్నారు. ఇదన్నీ పరిగణలోకి తీసుకోండి. స్లాట్ బుకింగ్ చేసిన తర్వాత ఆ సరిగా పని చేయకపోతే ఆ రోజుకి అది రద్దు అయిపోతుంది. అట్లా డబ్బులు లాస్ అవుతున్నాయి, ఈ రిజిస్ట్రేషన్ కూడా ఆగిపోతున్నాయి. మ్యుటేషన్ ఈ ఈ నేపథ్యంలో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ వారు ముటేషన్ విధానం ఒకటి తీసుకుని వచ్చారు. ఆ ముటేషన్ విధానం ఏంటంటే ఆదా మన దస్తావేజులోని విస్తీర్ణము, పన్ను రసీదులో విస్తీర్ణము రెండు ఒకటేగా ఉండాలని చెప్తా ఉన్నారు. అంటే ఉదాహరణ, దస్తావేజుల్లో యాభై అంకణాలు ఉంది, పన్ను రసీదులో నలభై అంకణాలు ఉంది. అందువల్ల ఏంటంటే అవి కరెక్ట్గా చేసుకుని వస్తే కానీ మేము రిజిస్ట్రేషన్ చేయమని సబ్ రిజిస్టర్ గారు చెప్తా ఉన్నారు. దాన్ని మనం దాన్ని మనం సరి చేసుకోవాలంటే మున్సిపాలిటీకి పోవాల్సి వస్తుంది. అక్కడ పరిస్థితి ఏందో మీరు ఒకసారిగా ఊహించండి. చాలా ఇబ్బంది పడుతున్నారు ఆ ముటేషన్ విధానం వల్ల. ఇటువంటి సమస్యలు అనేకమైన ఉన్నాయి, కొన్ని వేలు ఉన్నాయి. ఇవన్నీ పరిష్కరించాలని గ్రౌండ్ రిపోర్ట్ అంతా తీసుకొని అందరు సేకరించి తదుపరి ఈ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసి ఒకేసారి ఇవ్వండి, ఏది ఇచ్చినా కూడా ఒకేసారి ఇవ్వండి. రోజుకు ఒకటి కళ్ళలో వచ్చిందంతా దీని మీద ఉపయోగించేసి మన మీద రుద్దితే చాలా ప్రమాదకరంగా ఉంది. ఒక సాఫ్ట్వేర్ తయారు చేసేసి ఆఫీసులో గుమస్తాలు లేకుండా ఎవరు లేకుండా అందరూ బయట మనకే ఆ విధానాన్ని మనకే రుద్దారు. అదే ఆఫీసులో గుమస్తాలు బట్టి పబ్లిక్ డేటా ఎంటర్ చేయాలంటే ఒక్కొక్కరికి సెవెంటీ థౌజండ్ కానీ ఎయిటీ థౌజండ్ కానీ లక్ష రూపాయలు కానీ అవుతుంది. మరి ఇవన్నీ కనుక్కో ఇవన్నీ గవర్నమెంట్కు లాస్ అవుతున్న ఉద్దేశంతో బయట ప్రైవేట్ వ్యక్తులు ఈ బాధంతా భరిస్తారు, మనకి ఎందుకు అని చెప్పి ఆ సాఫ్ట్వేర్ని మన మొహాన్ని రూ రూపుదిద్ది మన మొహాన్ని వేశారు. ఈ ఈ పరిస్థితి ఎట్లుందంటే తాంబూలో ఇచ్చే తన్నుకొని చావునట్టుగా ఉంది. కానీ కానీ ఈ చలనాలు కూడా అనేక రకమైన ఇబ్బందులు ఉన్నాయి. అవి కూడా వెంట వెంటనే గబక్కనే ఏదైనా ఆగిపోతే వెంటనే ఆ డబ్బులు మనకు రిటర్న్ అయిపోయేటట్టుగా పరిష్కరించాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఇటువంటి సమస్యలు కొన్ని వేలున్నాయి. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని మంచి దస్తావేజు లెక్కని, గ్రౌండ్ రిపోర్ట్ని అందరు తీసుకొని సాఫ్ట్వేర్ రూపొందించి ప్రజలకు అందుబాటులో ఇవ్వాలని, ప్రజల యొక్క సేవలని ఉపయోగించుకోవాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని సెలవు తీసుకుంటున్నాం.
రైటర్ జమీర్, నేను సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు ఈ డాక్యుమెంట్ రైటర్గా వ్యవహరిస్తున్నాను. ఈ ఓటీపీ, ఈ ఆటో మ్యూటేషన్ వల్ల కుటుంబాలలో కలహాలు రేపుతున్నాయి. ఎందుకంటే నాకు స్వయంగా మూడు డాక్యుమెంట్లలో జరిగిన విషయం చెప్తాను చూడండి. సింపుల్గా ఒక డాక్యుమెంట్లో అమ్మేవాళ్ళు ఏడు మంది, ఏడు మంది అమ్మేవాళ్ళు ఉంటే ఏడు మందిలో ఒక ఆయన చనిపోతే ఈ ఏడు మందికి వారసులుగా వచ్చింది. దాంట్లో కొంతమంది సీనియర్ సిటిజన్స్, ఒక అతను కొద్దిగా యంగ్, వాళ్ళకి ఓటీపీ ఏడు గురు చెప్పలేకపోతే ఏడు ఫోన్లు ఒకే దగ్గర పెట్టుకొని మేము ఓటీపీలు అడిగితే ఆయన చెప్పే పరిస్థితి. వీళ్ళందరూ మా అకౌంట్లలో డబ్బులు ఉంది కదా, వీడు ఏమైనా చేసేస్తాడేమో అని వాళ్ళ కుటుంబంలో ఒక రకమైన అనుమానం. అటువంటి విషయం నాకు జరిగింది నిన్న. వాళ్ళు హిందూస్ అమ్మేవాళ్ళు, పెద్ద ప్రాపర్టీ, ఒక్కొక్కటి ఇరవై లక్షల ప్రాపర్టీ అది. నెక్స్ట్ ఇంకొకటి ఏమంటే, ఒక వ్యక్తి ఒక ప్రాపర్టీ కొంటున్నాడు, ఆయన అమెరికాలో ఉన్నాడు, ఆయన వాళ్ళ వైఫ్ మొత్తం డబ్బులు ఆయన స్వార్జిత ద్రవ్యంతో కొంటున్నాడు. కొన్ని ఆయన పేరుతో రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు రిప్రజెంటేటివ్ ఫామ్ అని ఒకటి ఉంది. ఆయన నుంచి రిప్రజెంటేటివ్ ఫామ్ లో ఫోటో అంటించి సంతకం చేసి వాళ్ళ నాన్ననో బ్రదర్నో అమ్మనో రిప్రజెంటేటివ్ గా నియమించి రిజిస్టర్ చేసుకునే వెసులుబాటు ఉంది. బట్ ఎవరైతే కొంటున్నారో వాళ్ళకు కూడా ఓటీపీ పోతుంది. ఆయన అమెరికాలో ఉండే కారణంగా ఆయన ఆధార్కి ఫోన్ ఏదైతే లింక్ అయ్యిందో అది వేరే వాళ్ళు ఎవరికో లేడీకి వెళ్ళిపోయింది. ఆమె కాడి నుంచి అమెరికా నుంచి ఫోన్ చేసి, అమ్మా నాకు నా ఆధార్కి నా నెంబర్ ఫోన్ నెంబర్ మీ ఆధార్ కూడా లింక్ అయింది, ఫోన్ మారింది, ఒకరు ఓటీపీ చెప్పమంటే వాళ్ళు ఓటీపీ చెప్పలేకపోతున్నారు. ఆ పరిస్థితుల్లో వీళ్ళు ఏం చేశారంటే, అమ్మ పేరుతో రిజిస్టర్ చేసుకోవాలనే ఉద్దేశంతో అమ్మ పేరుతో రిజిస్టర్ చేయాలని అనుకున్నాడు. అమ్మ పేరుతో రిజిస్టర్ చేసుకుంటే మళ్ళీ ఆమె ఏమైనా అయిపోతే అందరూ వారసులు అయిపోతారు మా బ్రదర్స్ సిస్టర్స్ అని అటువంటి లిటిగేషన్స్ క్రియేట్ అవుతుంది. ఒక డాక్యుమెంట్ అయితే పాపం ఆయన కూతురు పెళ్లికి ఒక ప్రాపర్టీ అమ్మితే పన్ను రసీదులో పది అంకణాలు ఉంది, డాక్యుమెంట్ లో పద్నాలుగు అంకణాలు ఉంది. ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల ముందు ఆ పన్ను రసీదులో వాళ్ళు ఏం రాసుకున్నారు ఏందో ఎక్స్టెంట్ రాసుకుని ఉన్నారు, అది క్యాన్సిల్ అయిపోయింది డాక్యుమెంట్. ఇంకొకటి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ లో రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించిన ప్రొహిబిటెడ్ లిస్టులు ఇక్కడ ఒకటి ఉంది, సిస్టమ్ లో ఒకటి ఫీడ్ అయి ఉంది. ఒక డాక్యుమెంట్ రీసెంట్లీగా ఒక డాక్యుమెంట్ క్యాన్సిల్ అయిపోయింది. వీళ్ళ రికార్డులు అయితే లేదు, వాళ్ళ దగ్గర ఉండే రికార్డులు. అంటే ఇది దీని సమస్య మనం ఇప్పుడు పెండౌన్ చేసే సమస్య కాదు, అయినా చెప్తున్నాను, దాని మీద దృష్టి సారించండి. అనవసరంగా ఈ ఓటీపీలు ఈ ఆటో మ్యూటేషన్ వల్ల పబ్లిక్ లో కుటుంబాల్లో కలహాలు రేపుతున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని మేము కోరుతుండేది దీన్ని విరమించుకోండి అని మనస్ఫూర్తిగా మేము కోరుతున్నాము. మా సమస్య కాదు, పబ్లిక్ సమస్య అయినా కూడా ఎంత అవస్థ పడుతున్నారు చెప్పుకోలేకపోతున్నారు. వాళ్ళు కుటుంబాల్లో కొట్టుకుంటున్నారు ఈ ఓటీపీల వల్ల. ఈ ఓటీపీల వల్ల చాలా మందిలో అకౌంట్లో నుంచి కూడా అమౌంట్లు కూడా వెళ్ళిపోతున్నాయి, మధ్యలో హ్యాకర్స్ వచ్చి అటువంటి సమస్యలు జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు గుర్తించి దీన్ని దీన్ని పరిష్కరించవలసినదిగా వెంటనే కోరుతున్నాం. అందుకని మేము ఈ రోజు నుంచి పెండౌన్ చేసాం. పెండౌన్ చేయడం కూడా మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం కాదు, పబ్లిక్ తెలుస్తుంది, అందరికీ తెలియాలి ఈ విధం అని చెప్తున్నాము. దానికోసం పూర్తిగా సహకరించండి.
స్టార్ట్ చేయండి. నా పేరు మయ్యాల సీతాపతిరావు, నేను చైర్మన్ స్టీరింగ్ కమిటీ దస్తావేజుల సంక్షేమ సంఘం విజయవాడ దాంట్లో ఉన్నాను. సామల కాకినాడ జిల్లా మాది. ఈ ఏదైనా ప్రభుత్వం ఏదైనా ఒక విషయం తలపెడితే పబ్లిక్కి ఎంతో ఉపయోగకరంగా సులభతరంగా ఉండే విధంగా చేయాలి, అంతేగాని చాలా కష్టతరంగా చేసేవారు. ఇదివరకు మాన్యువల్ రిజిస్ట్రేషన్ రాసి తీసుకెళ్తే ఏ అకౌంట్లో రెండు నిమిషాల్లో రాసి మూడు నిమిషాల్లో రిజిస్ట్రేషన్ ఐదు నిమిషాల్లో అయ్యేది. ఈవేళ పది నిమిషాల్లో డాక్యుమెంట్ రిటర్న్ ఇస్తున్నాం అని చెప్పుకునేవారు. ఇదివరకులోనే ఉంది ఈ విధానం ఎప్పుడూ కూడా. సెషన్ రైటర్ సాయంకాలం రాసేసి డాక్యుమెంట్ ఇచ్చేసేవాడు, లేదా ఫోటోస్టాట్ తెచ్చిస్తే అది రాసేసుకుని మాకు డాక్యుమెంట్ వెంటనే రిటర్న్ ఇచ్చేవారు. ఇది గత ముప్పై సంవత్సరాల క్రితమే ఈ ఈ విధానం అమల్లో ఉంది. తర్వాత మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపాలిటీలో డేటా ఎంట్రీ చేసేసరికి పన్ను అప్డేట్ చేయమని వస్తుంది. పన్ను అప్డేట్ చేసినప్పుడు అపార్ట్మెంట్లో బై వన్ కానీ బై ఏ కానీ వచ్చినప్పుడు ఈ ఎగ్జిక్యూటెంట్స్ ఇరవై మందిని ఫీడ్ చేసిన తర్వాత, క్లైమెంట్ని, సాక్షుల్ని, ఓటీపీలు అడిగిన తర్వాత మళ్ళీ మొదటికి వచ్చి ఈ డేటా అంతా టూ డేస్ పడుతుంది. మళ్ళీ టూ డేస్ కష్టపడి డాక్యుమెంట్ రైటర్ రాసిన దాన్ని పది నిమిషాల్లో ఇచ్చేస్తున్నామని.